కాల్ చేశారు.
అంటుకుంది అంతే, అదంతలో అది అంటుకుంది.
ఎలా, ఎందుకు?
ఏమో మరి, బండి పక్కన పెట్టేసి వచ్చేసాను నేను. ఆయిల్ కొట్టించుకుంటే వచ్చాను అన్న.
ఏంటంటే?
ఆయిల్ కొట్టించుకున్నా, 50 రూపాయలు చిట్టినగర్ బంకులో కొట్టించుకొని వచ్చా. వస్తుంటే అన్నయ్య, ఒక అన్నయ్య చెప్పి అంటుకుంది అన్నాడు. బండి ఆడ పెట్టేసా, పెట్టేసి నేను దిగి వచ్చేసి అది కాలిపోయింది అంతే.
మీ పేరు?
నా పేరు రాంబాబు, దారపు రాంబాబు.
రాంబాబు. ఎక్కడ ఉంటారు మీరు? ఈ కొండపైన?
ఆ పిండి మర్సండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా TV for you ఛానల్ని సపోర్ట్ చేయండి.